హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్ మునక్కాయ గ్రేవీ కర్రీ. ఎటువంటి మసాలాలు లేకుండా, ఆఖరికి కొబ్బరి కానీ పెరుగు కానీ వాటిని కూడా వాడకుండా, మరి చూస్తున్నారు కదా ఎంత మంచి గ్రేవీతో నోరూరిపోతుంది కదా. మరి ఈ మునక్కాయ గ్రేవీ కర్రీని మీరు కూడా చూసేయాలి అంటే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎండాకాలంలో నోటికి ఏమి తినాలనిపించినప్పుడు ఈ మునక్కాయ గ్రేవీ కర్రీని ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
హాయ్ అండి, ఈరోజు మనం మునక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక 2 మునక్కాయలు ఇలా కట్ చేసుకోవాలండి. ఒక 10 నుంచి 12 ఎండుమిర్చిని కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేశాను, అదేనమాట ఎండుమిర్చి పేస్టు. కొద్దిగా చింతపండు, ఒక 2 రెబ్బల చింతపండు, ఒక టొమాటా, ఒక ఉల్లిపాయ రెండింటిని మిక్సీ పట్టిన పేస్ట్ అండి ఇది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగింది, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కస్తూరి మెంతి, జీలకర్ర పొడి, ఒక చిన్న టొమాటాలు 4 టొమాటాలండి ఇలా కట్ చేసుకున్నాను. చూసారు కదండి, ఇప్పుడు మనం మునక్కాయ టమాటా కర్రీకి కావాల్సిన పదార్థాలు అయితే ఇవేనండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కళాయి వేడైందండి. ఇప్పుడు ఇందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ పచ్చిపప్పు, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఒక 2 రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకుందాం. ఆ ఉల్లిపాయలు ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, ఇందులోకి మనం కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, 4 చిన్న టొమాటా ముక్కలు. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్టు, ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు నేను ఒక 12 ఎండుమిర్చిని పేస్ట్ చేశానండి. ఆ పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా పోసేసుకుందామండి. ఇప్పుడు మనం మునక్కాయ కూరలో గ్రేవీ కోసం కొబ్బరి అవన్నీ మనం వేయట్లేదు కాబట్టి ఒక టొమాటాని ఒక ఉల్లిపాయని మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ అండి ఇది. ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. నేనైతే చిన్న స్పూన్తో 1.25 స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ మునక్కాయలు ఉడకడానికి ఒక 200 ml water వేసుకుందామండి ఇందులో. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు ఉడికించుకుందామండి.
10 నిమిషాలు అయిపోయిందండి.
చూసారు కదా మనకి మునక్కాయ కర్రీ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. ఎటువంటి మసాలాలు అనేది వేయకుండా మనకి గ్రేవీ చూసారా ఎంత బాగా వచ్చిందో కదా. టేస్ట్ కూడా అంతే బాగుందండి. కొద్దిగా చింతపండు వేయడం వలన అసలు ఎంత కొద్దిగా పుల్ల పుల్లగా ఆ ఎండుమిర్చి అట్లా పేస్ట్ చేయడం వలన మంచి స్పైసీగా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా అంటే ఒక అర టీ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా కసూరి మెంతి వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని చూసారు కదా, మనం స్టవ్ దగ్గర ఉండే పని లేకుండా కర్రీ కూడా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఈ సమ్మర్లోకి ఎక్కువ మసాలాలు తినకుండా నోటికి కొద్దిగా పుల్ల పుల్లగా ఏంటి ఇట్లా గ్రేవీగా తింటే కొంచెం అన్నం అనేది తినాలనిపిస్తుందండి. ఆయిల్ కూరలు అలా అంటే ఎక్కువగా మనం తినలేం కదండి ఈ సమ్మర్లో. కాబట్టి మీరు కూడా ఇట్లా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం మసాలాలు వాడలేదు, మీరే చూసారు కదా. ఏంటి కొద్దిగా కొబ్బరి కానీ పెరుగు కానీ ఏం వేయలేదండి చూడండి. అయినా కానీ ఎంత మంచి గ్రేవీ వచ్చిందో మనకి చూస్తున్నారుగా, అదనమాట.
ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. మనకి మునక్కాయ కర్రీ మంచి గ్రేవీతో రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు వెళ్ళి వేడి వేడి అన్నంలో ఈ మునక్కాయ కర్రీ వేసుకొని చక్కగా తింటుంటే ఉంటుంది, భలే ఉండిద్దండి. చూసారు కదండి, మనకి మునక్కాయ కూర అనేది రెడీ అయిపోయింది మంచి గ్రేవీతో. ఇదేనండి ఈరోజు మన వీడియో. చూసారు కదా, మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఎందుకు వడపడుతున్నాయి కనకాంబరాలు?
కనకాంబరాలు నీళ్లు సరిగా లేక
ఎండ దెబ్బక?
ఏలు అడ్డం పెట్టకుండా పట్టు మామ. ఆ ఏర్లు బయట పడతాయి అట్లా ఏలు అడ్డం పెట్టి నువ్వు నీళ్ళు పడితే. అసలు గులాబీలు ఏంది అట్ట పూసినాయి? ఏమామ
అదే నాకు ఆశ్చర్యం, కసక్కున వచ్చేసింది. దానికోసం సన్నజాజి చెట్టు పెరగట్లేదు, అది అంత దూరం పోదు.
పైపా?
ఆహా.
అసలు డస్ట్బిన్లా కూడా భలే వచ్చింది.